అందరికీ నమస్తే, నేను మీ లక్ష్మణ్, ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్. సరే, ఇక్కడ మన టాపిక్ వచ్చేసి డైరెక్ట్గా మనము క్లయింట్తోన, అంటే ఎవరైతే వెంచర్ ఓనర్ ఉంటారో వాళ్ళ దగ్గర డైరెక్ట్ వెళ్ళి ప్లాట్ కొంటే మనకి ఏమైనా బెనిఫిటా అంటే, ఈ మధ్యలో ఉన్నటువంటి ఏదైతే బ్రోకర్స్ ఉంటారో, మీడియేటర్స్ ఉంటారో వాళ్ళ కమిషన్ మిగులుతుందా? ఇట్లా నాకు ఒక సంఘటన ఎదురైంది అన్నట్టు. ఒక కస్టమర్ని ఫాలోఅప్ చేస్తున్నాం, ఫాలోఅప్ చేస్తున్నాం, 2 నెలలు అయింది, 3 నెలలు అయింది, ఆయన రెస్పాండ్ కావట్లేదు. తర్వాత కొన్ని రోజులు వదిలేసి నేను ఫోన్ చేశాను, సార్ మీది ఏమైనా రిక్వైర్మెంట్ ఉందా, కంప్లీట్ అయిందా అని. అయితే కంప్లీట్ అయింది సార్, డైరెక్ట్గా నేను వెంచర్ ఓనర్తోనే పోయి కొన్నాను, నాకు బ్రోకరేజ్ మిగిలింది, కనీసం ఎంత లేదైనా ఒక 50-60 వేలు నాకు మిగిలింటది అని అన్నాడు అన్నట్టు. అమాయకులు కదా అనిపించింది నాకు. ఒక క్వశ్చన్ వేసినాను, సార్ అసలు మీకు అక్కడ వెంచర్ ఉంది, ఆయన దగ్గరికి వెళ్ళడానికి ఆయన ఫోన్ నెంబర్ మీకు ఎట్లా దొరికింది, ఆ అడ్రస్ ఎట్లా దొరికింది అంటే, నాకు టీవీలో యాడ్ వచ్చింది సార్, టీవీలో యాడ్స్ వస్తున్నాయి, రోజు యాడ్స్ వస్తున్నాయి, తర్వాత పేపర్లో కూడా రోజు యాడ్ వస్తుంది, దాన్ని చూసి పోయి నేను కొన్నాను, ఇన్వెస్ట్మెంట్ చేసినాను, డైరెక్ట్ ఓనర్తోనే కొన్నాను అని అన్నాడు అన్నట్టు. అయితే ఒక క్వశ్చన్ వేసిన సార్కి, సార్ మరి రోజు టీవీలో యాడ్ వస్తుంది కదా, రోజు పేపర్లో యాడ్ వస్తుంది కదా, మరి ఆ యాడ్ ఉట్టిగానే ఇస్తారా? అంటే ఆ టీవీలో యాడ్ ఇవ్వాలంటే కొంచెం డబ్బులు ఇవ్వాలి కదా, ఎంతో కొంత అమౌంట్ ఇవ్వాలి కదా, ఒక 30 సెకండ్ల వీడియో యాడ్ ఇవ్వాలంటే ఎంత అవుతుందో ఒకసారి కనుక్కోండి ఏదైనా టీవీ వాళ్ళు ఉంటే అని చెప్పిన అన్నాడు. ఏమో అండి నాకు అంత ఐడియా లేదు సార్ దాని గురించి, పెద్దగా నేను అవన్నీ ఏం పట్టించుకోను అన్నాడు. నువ్వు పట్టించుకోవు నాయనా, నువ్వు పట్టించుకోవు, ఎందుకంటే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకు ఇవన్నీ తెలియదు అన్నట్టు, గుడ్డిగా నమ్ముతారు ఎవరినంటే ఎవరిని. రోజు యాడ్ ఇస్తున్నాడు టీవీలో, రోజు పేపర్లో యాడ్ ఇస్తున్నాడు అంటే కొన్ని కోట్ల రూపాయల ఖర్చు అనేది అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాడు. ఎవరు? వెంచర్ ఓనర్. మరి కొన్ని కోట్ల రూపాయల ఖర్చుని ఆ యాడ్ పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాడు అన్నప్పుడు అది అడిషనల్ ఖర్చులే కదా. మళ్ళీ ఆ ఖర్చులు ఎవరి మీద వేయాలి? ఇప్పుడు పోయినటువంటి కస్టమరే ఆ ఖర్చులని భరించాలి. వాళ్ళ మీదనే వేసేస్తారు, 100% వాళ్ళ మీదనే వేసేస్తారు. ఎవడైనా సొంతంగా ఖర్చు పెట్టుకుంటాడా? ఇప్పుడు 10,000 గజం యాక్చువల్ రేట్ ఉంది, 15,000 వేసేస్తాడు. ఆ 5,000 ఖర్చు మరి టీవీలో యాడ్ ఎవరు చూడమన్నారు? మళ్ళీ ఎవరు ఇవ్వాలి ఆ పైసలు? కస్టమరే ఇవ్వాలి. కానీ బయటికి మాత్రం ఏమనిపిస్తుంది ఒక కస్టమర్కి, అయ్యి అమ్మ మధ్యలో ఎవరు లేరు, డైరెక్ట్గా పోయి నేను ప్లాట్ తీసుకున్నాను అన్న సంతోషంలో ఉంటాడు అన్నట్టు. అంటే వెన్న పూసిన కత్తితో దిగిపోతుంది. అట్లా ఇది అపోహ మాత్రమే నిజానికి. ఇక్కడ మీడియేటర్ ఉండడం వల్ల చాలా లాభాలు ఉంటాయండి. మీకు కమిషన్ అయితే పోవడం ఖచ్చితంగా కంపల్సరీ.
కమిషన్ లేకుండా మార్కెటింగ్ చేయలేరు. మార్కెటింగ్ అనేది జరగదు ఈ ప్రపంచంలో ఎక్కడ. అది ఒక రియల్ ఎస్టేట్లో అనే కాదు, ఏ రంగంలో సరే మార్కెటింగ్ పీపుల్ లేకుండా, మార్కెటింగ్ మీడియేటర్ లేకుండా ఏ వస్తువు కొనబడదు, ఏ వస్తువు అమ్మబడదు. మీరు ఖచ్చితంగా ఎక్కడో అక్కడ కమిషన్ ఇవ్వాల్సిందే అన్నట్టు. అయితే ఇక్కడ ఈ రియల్ ఎస్టేట్ రంగంలో మీడియేటర్ వల్ల లాభం ఏంటంటే, నీకు సరైన ప్రాపర్టీ, నీ బడ్జెట్కు తగ్గట్టుగా సరైన ప్రాపర్టీని చూసి పెట్టగలుగుతాడు. తర్వాత ఆ ఏరియా యొక్క స్కోప్ అనేది ఆ మీడియేటర్కి తెలిసి ఉంటుంది కాబట్టి నీకు రేపటి నాడు ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు అక్కడ ఒక మంచి అసెట్ అనేది నీకు అందివ్వగలుగుతాడు, నీకు బెనిఫిట్ ఇవ్వగలుగుతాడు. నువ్వు రేపటి నాడు అమ్మేసుకోవాలనుకున్నప్పుడు కూడా అదే మీడియేటరే నీకు అప్రోచ్ అవుతాడు, అదే మీడియేటరే నీకు ఇమీడియట్ సేల్ కూడా చేసి ఇవ్వగలుగుతాడు. ఒకవేళ తన నుంచి కాకపోతే తన టీము ఒక 10-20 మంది, 50 మంది ఉంటారు కదా, ఆ టీంలో వాళ్ళకి చెప్పి నీ ప్రాపర్టీని సేల్ చేపియగలుగుతాడు. కాబట్టి ఇక్కడ మీడియేటర్ కంపల్సరీ. డైరెక్ట్గా కస్టమర్, డైరెక్ట్గా వెంచర్ ఓనర్తోన వాళ్ళని అడగండి నా ప్రాపర్టీ సేల్ చేపియమని, చేసి ఇవ్వగలుగుతాడు వాళ్ళు. లేదంటే ఎవరినైనా మీడియేటర్ను చూసుకోండి అని ఖచ్చితంగా అంటారు. కాబట్టి రియల్ ఎస్టేట్లో మీడియేటర్ కంపల్సరీ.